కల్పించాలని అడుగుతున్నాం కనీస వేతనం ఈ రోజులలో మేము పొట్ట గడవడం మా ఇంటి గడవడం అంటే తొమ్మిది వేల తొమ్మిది వందలు సరిపోవడం లేదు మేము చేసే వరకు చాలా ఉన్నాయి పొద్దున ఉదయం లేచిన దగ్గర నుండి మేము రాత్రి వరకు కూడా ఎనీ టైం ఫోన్ కాల్స్ కానీ ప్రెగ్నెన్సీ వాళ్ళతో కానీ ఇంకా ప్రతి ఇతర కార్యక్రమాలన్నీ చేస్తున్నాము కావున మాయందు దయకరిచి మీరు పాలనకు ఎక్కక ముందుకు మాకు మేము ధర్నాల్లో పాల్గొన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మా పట్ల సానుభూతి మాట్లాడి ఉన్నారు మాకు కనీసం మీరు చేసే సేవలకు అనుగుణంగా మీకు నిజంగా పద్దెనిమిది వేల రూపాయలు మేము చెల్లిస్తాము మా ప్రభుత్వం ముందుకు వస్తే అని హామీగా మాట్లాడి ఉన్నారు అది మరి తెలియజేస్తున్నాము మేము ఈ రోజున మాకు లేప్రసి డబ్బులు కూడా మూడు సంవత్సరముల నుండి మేము చేస్తున్నాము మాకు డబ్బులు పడడం లేదు మాకు వెంటనే మేము ఇప్పుడు సర్వే ఎందుకు బంద్ చేసినామంటే గత మూడు సంవత్సరాలుగా లెప్రసీ డబ్బులు ఈ రోజున లెపరసీ సర్వే చేయటం లేదు చేస్తేలేము చెయ్యము కూడా మాకు వెంటనే చెల్లించాలి మేము ప్రతి పనిని చేస్తున్నాము మీరు ప్రభుత్వం ఏదైతే మాకు పనులు అప్ప పల్స్ పోలియో కానీ లెప్రసీ కానీ ఎన్సీడీ కానీ ప్రతిదీ ఈ సంజీవని కానీ ప్రతి పనిని మేము చేస్తున్నాము చేస్తాము కూడా కానీ మాకు పనిని బట్టి పారితోషికం కాకుండా గౌరవ వేతనముగా మమ్మల్ని ఒక కార్మికుల చట్ట ప్రకారమే ఇరవై ఆరు వేల జీతం ఉన్నది కనీసం మాకు పద్దెనిమిది వేల జీతం కల్పించాలని మేము కోరుచున్నాము ఈ రోజున ఆశా వర్కర్ల అందరము డిమాండ్ చేస్తున్నాము మాకు రోడ్డు ప్రమాదంలో పోయిన సంవత్సరం లిబరసీ సర్వేలో భాగంగా ఉదయమే సెవెన్ థర్టీకి బయలుదేరిన ఆశా వర్కరు మంచుకొండలో పిఎస్సీలో యాక్సిడెంట్ చనిపోయి ఉన్నది ఆమెకైతే ఇంతవరకు వచ్చినాయో రాలే తెలియదు కాకుండా మాకు

మాది వంగర పిఎస్సి నేను హన్మకొండ జిల్లా ఆశా యూనియన్ అధ్యక్షురాలని మాకేంటంటే గత మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఎల్సిడి సర్వే చేపిస్తున్నారు ఎల్సిడి సర్వే చేసినందుకు ఇంత కొంత అమౌంట్ ఉంటుంది ఆ అమౌంట్ కూడా మాకు ఇవ్వట్లేదు ఆ అమౌంట్ కోసమే మేము ఈరోజు అడుగుతున్నాము మళ్ళీ గతంలో చేసిన సర్వేల డబ్బులే ఇయ్యలేదు ఇంకా కలుపుకోలే డబ్బులు కూడా ఇయ్యలేదు అవి ఇవ్వకుండా అవి లో పెట్టేసి మళ్ళీ కొత్తగా ఈ సంవత్సరం కూడా అడుగుతున్నారు గతంలో చేసిన సర్వే డబ్బులు ఇస్తేనే ఇప్పుడు మళ్ళీ లిపరసీ సర్వే చేస్తాము లేదంటే మేము అవి ఇచ్చే వరకు చేయకుండా ధర్నా చేస్తాము ఎందుకంటే మాకు గతంలో మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇదే మాట చెప్తూ వస్తున్నారు కానీ ఇవ్వట్లేదు ఇస్తాంలే వస్తాయిలే అంటూనే జరుపుతున్నారు పారితోషికం లేని ఎన్నో పనులు చేపిస్తున్నారు మాకు ఆశలపై పని భారం ఎక్కువగా ఉంది మాకు ప్రతి జిల్లాలో ఎక్కడ కూడా చేయకూడని పనులు కూడా మాతో చేపిస్తున్నారు అయినా మేము చేస్తూనే ఉన్నాము కాకపోతే మాకేంటంటే ఏ పిఎస్సిలో చేస్తలేరు ఈ ఆన్లైన్ సర్వీసు మాతోని చేపిస్తున్నారు మేము అవి కూడా చేస్తున్నాము ఇక్కడ స్టాఫ్ తక్కువ ఉంది అంటే అవి కూడా చేస్తున్నాము మాకు పనిని బట్టి పారితోషికం అంటూనే ఫిక్స్డ్ వేతనం కావాలి కనీసం పద్దెనిమిది వేలైనా కావాలని అడుగుతున్నాము మేము కోరింది ఏంటంటే ఇరవై ఆరు వేలు వేతనం కావాలని అడిగాము కనీసం ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాము మాకు ఇప్పుడు వెంటనే లెప్రసీ అమౌంటు ఇంకా పోలియోవి గతంలో కరోనా పీరియడ్లో చేసిన కొంత అమౌంట్ కూడా రాలేదు మాకు అది కూడా రావాల్సి ఉన్నది అవి మిగతా పెండింగ్లో ఉన్న అన్నీ మాకు మా అకౌంట్లలో వేయించిన తర్వాతే మేము ఈ లెప్రసీ సర్వే చేస్తాము అంతవరకు చేసేది ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ రేపు కలెక్టర్ ఆఫీస్లో కూడా ధర్నా చేస్తున్నాము అక్కడ కూడా ఇదే మాదిరిగా చేస్తాము